Hi friends, praise the Lord. Daily promise చేయడం ఎలా అనే ఒక వీడియో మన యూట్యూబ్ ఛానల్లో చేయడం జరిగింది. అవి చూసిన చాలామంది ఇంకా వేరే డిజైన్ కూడా ఏమైనా చెప్పండి అని చెప్పి అడిగి ఉన్నారు. వారి కొరకై మరొక డిజైన్తో ఈ వీడియోని చేయడం జరిగింది. సిస్టంలో, కంప్యూటర్లో చాలామంది చాలా రకాలుగా చేస్తూ ఉంటారు, కానీ మొబైల్లో చాలా సింపుల్ మెథడ్లో ఏ విధంగా చేయాలనేది ఈ వీడియోలో చూద్దాం. సేమ్ మీరు మొదటి వీడియోలో చూసిన విధంగానే క్యాన్వా ఓపెన్ చేయండి. అందులో మీరు one is to one ఆ ఇన్స్టాగ్రామ్ పోస్ట్ సైజు ఓకే చేసుకోండి. ఓకే చేసుకున్న తర్వాత మీరు యాజ్ యూజువల్గా అక్కడ ఉన్నటువంటి ఎలిమెంట్స్ ఎలిమెంట్స్ అనే ఆప్షన్ కింద ఎలిమెంట్స్ అనే ఆప్షన్ ఉంటుంది. ఎలిమెంట్స్లోకి వెళ్ళి షేప్స్ ఆప్షన్లోకి మీరు వెళ్ళినట్లయితే అక్కడ మీకు నేను ఇప్పుడు చేసిన ఈ స్క్వేర్ టైప్ షేప్ అయితే నేను తీసుకోవడం జరిగింది. ఆ షేప్ని తీసుకొని కొంచెం ఇలా అడ్జస్ట్ చేసి ఒక కార్నర్లో లెఫ్ట్ సైడ్కి ఇలా నేను పెట్టాను. దీని తర్వాత అదే షేప్ని నేను డూప్లికేట్ తీసుకున్నాను. కింద ఆప్షన్స్లో షేప్స్లోకి వెళ్ళి దాన్ని వేరే షేప్లోకి నేను చేంజ్ చేస్తున్నాను. చూడండి, నేను వేరే ఒక షేప్ తీసుకున్నాను. దాన్ని సేమ్ లెఫ్ట్ సైడ్కి దాన్ని నేను సెట్ చేశాను. ఇప్పుడు మనం ఈ కింద టచ్ చేసినట్లయితే కింద మళ్ళా ఎలిమెంట్స్లో మనం షేప్స్లో ఉన్నాం కదా, బ్యాక్కి వెళ్ళినట్లయితే అక్కడ మనకి ఫ్రేమ్స్ అనే ఆప్షన్ కనబడుతుంది. ఈ ఫ్రేమ్స్ అనే ఆప్షన్లో see all see all okay చేస్తే మనకి సేమ్ షేప్ ఏదైతే ఓకే చేసుకున్నామో అదేలా ఒక ఫ్రేమ్ అయితే ఉంటుందన్నమాట. ఆ ఫ్రేమ్ను కూడా మనం తీసుకోవాలి. ఆ ఫ్రేమ్ని తీసుకున్నట్లయితే సేమ్ ఆ యొక్క షేప్ మీద దాన్ని యాడ్ చేసుకోండి. సేమ్ అలా షేప్ పైన కొంచెం బార్డర్ ఉండేలాగా అడ్జస్ట్ చేసుకోండి. అడ్జస్ట్ చేసుకున్న తర్వాత ఆ షేప్ని నేను మరలా డూప్లికేట్ తీసుకున్నాను. మళ్ళా షేప్ని నేను చేంజ్ చేయటం లేదు, కానీ సేమ్ అదే షేప్ ఉంచేస్తున్నాను. ఉంచేసి ఈ ఫ్రేమ్ పైనుండి ఇలా కొంచెం దీన్ని డ్రాగ్ చేశాను. ఈ కింద పొజిషన్ ఆప్షన్స్లో దాన్ని బ్యాక్ సైడ్కి నేను పెట్టాను అనమాట. సేమ్ ఇదే షేప్ని నేను మరలా డూప్లికేట్ తీసుకున్నాను. డూప్లికేట్ తీసుకొని ఇప్పుడు పెట్టుకున్న స్క్వేర్ షేప్ పైన ఒక సైడ్కి నేను పెడతా ఉన్నాను. ఇది ఎందుకనంటే మన చర్చ్ నేమ్ పెట్టుకోవడానికి సైడ్కి నేను పెట్టాను అనమాట. సేమ్ అదే మళ్ళీ డూప్లికేట్ తీసుకున్నాను. అయితే దీన్ని కార్నర్స్ బెండ్ అయి ఉన్నాయి కదా, ఇలా కాకుండా స్క్వేర్ షేప్ నేను తీసుకుంటున్నాను. తీసుకొని డౌన్ సైడ్కి నేను యాడ్ చేశాను. ఇక్కడ మన అడ్రస్ ఇంకా ఏమన్నా ఇంకా కావాలంటే పెట్టొచ్చు. తర్వాత ఈ ఫ్రేమ్ ఏదైతే ఉందో దాన్ని సెలెక్ట్ చేసుకొని రీప్లేస్ ఓకే చేస్తే సెర్చ్లో మనం ఏదైనా ఫోటో సేమ్ లాస్ట్ వీడియో చూసినట్లుగా ఏదైనా ఫోటో మనం సెర్చ్ చేసి యాడ్ చేసుకోవచ్చు. లేదనంటే అప్లోడ్స్లోకి వెళ్ళినట్లయితే అప్లోడ్ చేసి ఆ ఫోటోను కూడా డైరెక్ట్గా ఆ ఫ్రేమ్లోకి మనం యాడ్ చేసుకోవచ్చు.
మనం టెక్స్ట్లో యాడ్ ఏ సబ్ హెడ్డింగ్ అనే మిడిల్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకున్నాను. అక్కడ నేను జూన్ మంత్ నేమ్ అనేసి అక్కడ టైప్ చేశాను. దాన్ని జస్ట్ ఒక సైడ్కి యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు సేమ్ అది నేనేం చేస్తానంటే డూప్లికేట్ తీసుకున్నాను. డూప్లికేట్ తీసుకొని ఇప్పుడు year two thousand twenty four year నేను యాడ్ చేసుకున్నాను. మళ్ళీ అది అదే టెక్స్ట్ నేను పదే పదే టెక్స్ట్ ఆప్షన్లోకి వెళ్లకుండా సేమ్ అదే టెక్స్ట్ నేను డూప్లికేట్ తీసుకున్నాను. డూప్లికేట్ తీసుకొని మరలా డేటు ఫస్ట్ తారీఖు కాబట్టి ఫస్ట్ అని పెట్టుకున్నాను. తర్వాత అదే టెక్స్ట్ ఆప్షన్ నేను డూప్లికేట్ తీసుకున్నాను. ఇక్కడ మనం చర్చ్ నేమ్ ఏదైతే ఉందో లేకపోతే మన మినిస్ట్రీ నేమ్ ఏదైతే ఉందో అది ఇక్కడ మనం యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఆరాధన వేళ మినిస్ట్రీస్, నార్మల్గా ఎగ్జాంపుల్ కోసం ఒకటి మినిస్ట్రీస్ అనేది టైప్ చేసి పెడతా ఉన్నాను. మీరు కూడా మీ చర్చ్ నేమ్ కానీ మినిస్ట్రీస్ ఏదైతే ఉందో అది ఎక్కడ యాడ్ చేసుకోవచ్చు అనమాట. నేను ఏం చేస్తున్నానంటే అదే టెక్స్ట్ మరలా డూప్లికేట్ తీసుకున్నాను. డూప్లికేట్ తీసుకున్నాను. అంతకంటే ముందు నేను ఇక్కడ సైడ్కి మన ఫోటో అనేది యాడ్ చేసుకుంటున్నాను అనమాట. మనం అప్లోడ్స్లోకి వెళ్ళి మనం ఏదైతే ఫోటో బ్యాక్గ్రౌండ్ రిమూవ్ చేసుకుని ఉంచుకున్నామో ఆ ఫోటోని మనం అప్లోడ్ చేసుకొని అప్లోడ్ చేసుకున్న ఫైల్ని ఇలా ఈ విధంగా సైడ్కి యాడ్ చేసుకుంటున్నాను అనమాట. ఈ బ్యాక్గ్రౌండ్ రిమూవ్ చేయడం ఎలా అనేది లాస్ట్ వీడియోలో నేను చెప్పాను, అది ఒకసారి మీకు చూసినట్లయితే ఐడియా వస్తుంది. ఇప్పుడు నేను ఈ తీసుకున్న డూప్లికేట్ టెక్స్ట్ని నేను ఏం చేస్తున్నానంటే ఇక్కడ కింద అడ్రస్సు, కాంటాక్ట్ నెంబరు, మన ఏమన్నా యూట్యూబ్ ఛానల్, ఫేస్బుక్, ట్విట్టర్, ఇంకా ఇన్స్టాగ్రామ్ ఐడి ఇటువంటి ఏమైనా ఉంటే అటువంటి అవన్నీ కూడా కింద అడ్రస్ ప్లేస్లో మనం అన్నీ కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఫాంట్స్ చాలా ఇంగ్లీష్ ఫాంట్స్ వస్తూ ఉంటాయి. సెర్చ్లో మీరు తెలుగు ఫాంట్ సెర్చ్ చేసుకొని మీకు ఏ ఫాంట్ కావాలంటే ఆ ఫాంట్ అనేది మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు అనమాట. తెలుగులో ఫాంట్స్ ఇంచుమించు థర్టీన్ ఫోర్టీన్ ఫాంట్స్ అనేవి అక్కడ వస్తాయి. వాటిలో సెలెక్ట్ చేసుకొని మీరు ఏ ఫాంట్ కావాలో ఆ ఫాంట్ మీరు యాడ్ చేసుకోవచ్చు అనమాట. అయితే ఫోటోని కొంచెం పైకి జరిపాను, తీసుకొని పొజిషన్ ఆప్షన్లోకి వెళ్ళి దాన్ని ఈ షేప్ ఏదైతే ఉందో దాని బ్యాక్ సైడ్కి నేను పంపించేశాను అనమాట. ఎందుకంటే అడ్రస్ ఇక్కడ మనం పెడతాం కాబట్టి అడ్రస్కి అది అడ్డుగా ఉండకుండా కొంచెం అడ్రస్ మనం క్లియర్గా ఇచ్చుకోవడానికి బాగుంటుందని నేను దాన్ని బ్యాక్ సైడ్ పెట్టుకున్నాను. ఒకవేళ మీకు అవసరమైతే అది మీ అడ్రస్ ఒక సైడ్కి పెట్టుకునేలా ఉంటే లెఫ్ట్ సైడ్లో మీ ఫోటోని ఫ్రంట్కే ఉంచుకోవచ్చు అనమాట. సేమ్ అదే టెక్స్ట్ నేను డూప్లికేట్ తీసుకున్నాను. తీసుకొని అక్కడ నా నేమ్ అక్కడ ఇస్తున్నాను అనమాట. మీరు కూడా అక్కడ మీ నేమ్ కావచ్చు, లేకపోతే ఒకవేళ మీరు ఎడిటింగ్ చేస్తూ ఉంటే మీ పాస్టర్ గారు, మీ పాస్టర్ గారు వాళ్ళ నేమ్స్ మీరు అలా అక్కడ యాడ్ చేసుకోవచ్చు. ఈ టెక్స్ట్ ఎందుకు డూప్లికేట్ తీసుకున్నానంటే ఇప్పుడు మనం ఇక్కడ వాక్యం పెట్టబోతా ఉన్నాం. మన మొబైల్లో ఉన్నటువంటి బైబిల్ యాప్ నుంచి మనం ఏదైనా ఒక వాక్యాన్ని మనం సెలెక్ట్ చేసుకొని అది కాపీ చేసుకొని మనం ఇక్కడ తీసుకొచ్చి అది పేస్ట్ చేసి ఆ వాక్యాన్ని ఇక్కడ మనం ఫస్ట్ తెలుగులో పెడుతున్నాము. అయితే దాన్ని సింగిల్ పార్ట్లో పెట్టట్లేదు, కానీ టూ పార్ట్స్ కింద డివైడ్ చేశాను అనమాట. ఒకటి కొంచెం చిన్నగా సేమ్ అదే డూప్లికేట్ తీసుకున్నాను, దాన్ని ఇంకొంచెం మిగతా పార్ట్ ఏదైతే ఉందో ఆ వాక్యం అంతా కూడా కొంచెం పెద్ద సైజులో పెట్టుకున్నాం అనమాట. అలా చేయడం వల్ల ఏంటనంటే ఆ యొక్క ఫోటో ఏదైతే ఉందో ఆ ప్రామిస్ కార్డు కొంచెం ఎఫెక్టివ్గా అనిపిస్తుంది అనమాట. ఇది సైజ్ అడ్జస్ట్ చేసుకుంటున్నాను. మీరు మీకు ఇవన్నీ క్లియర్గా నేను మళ్ళీ చెప్పట్లేదు, ఎందుకనంటే లాస్ట్ వీడియోలో ఆల్రెడీ ఈ నడ్జ్, ఈ పొజిషను, షేప్స్ ఇవన్నీ ఆప్షన్స్ అనేవి కూడా లాస్ట్ వీడియోలో చెప్పాను. ఎందుకనంటే ఆల్రెడీ మీకు ఐడియా ఉంటుందనే ఉద్దేశంతో నేను డైరెక్ట్గా జస్ట్ మీకు షే ఈ వేరే షేప్స్, వేరే ఫ్రేమ్స్ యూజ్ చేసి వేరే డిజైన్ ఎలా చేయాలన్నది మాత్రమే కేవలం నేను చెప్తా ఉన్నాను. అది ఏ అధ్యాయం ఏ పుస్తకం అనేది కూడా నేను యాడ్ చేస్తున్నాను. ఇది చేసిన తర్వాత మరలా సేమ్ అదే టెక్స్ట్ అనేది డూప్లికేట్ తీసుకున్న తర్వాత సేమ్ ఈ కింద ఎంటీ ఏరియా ఉంది కదా, ఇంగ్లీష్లో ఏదైతే వాక్యం ఉందో అదే వాక్యాన్ని కూడా మీరు యాడ్ చేసుకోవచ్చు. అయితే ఇక్కడ నేను ఈ చర్చ్ నేమ్ బ్యాక్గ్రౌండ్లో ఉన్న షేప్ని కలర్ చేంజ్ చేశాను, ఎందుకనంటే కొంచెం చర్చ్ నేమ్ హైలైట్ అవుతుంది, ప్లస్ అది డిఫరెంట్గా కనిపిస్తుంది అనే ఉద్దేశంతో నేను అలా యాడ్ చేశాను అనమాట. ఇప్పుడు ఈ కింద ఎంటీ ఏరియాలో ఇంగ్లీష్లో ఉన్న వాక్యాన్ని ఇక్కడ యాడ్ చేసుకుంటాం. సేమ్ అది కాపీ చేసుకోండి, ఇక్కడ పేస్ట్ చేసుకోండి, సైజ్ అడ్జస్ట్ చేసుకోండి. మరలా ఏదైతే ఉందో ఆ అధ్యాయం ఆ పుస్తకం అనేది అక్కడ పైన ద్వితీయోపదేశ కాండం అని ఇచ్చా కదా, కింద కూడా సేమ్ అదే ఇంగ్లీష్లో అనమాట, ఇంగ్లీష్లో మనం యాడ్ చేసుకోవాలి. ఓకే, ఇప్పుడు మనం ఈ పోస్టర్లో మ్యాక్సిమం అన్నీ యాడ్ చేసాము. ఇప్పుడు ఆ పిక్చర్ ఏదైతే ఉందో దాన్ని మనం ఓకే చేసి ఆప్షన్స్లోకి వెళ్తే కింద అప్లై కలర్స్ అని వస్తుంది. అది అప్లై కలర్స్ని ర్యాండమ్గా అలా క్లిక్ చేసే కొద్దీ కొన్ని ర్యాండమ్ కలర్స్ అనేవి చేంజ్ అవుతూ ఉంటాయి. మనం ప్రతిదానికి కలర్ అనేది స్పెషల్గా ఇవ్వవసరం లేదు. మనకి ఫోటో మొత్తం అంతా ఫ్రేము కావాల్సినట్టు, షేప్స్కి కావాల్సినట్టు, టెక్స్ట్కి కావాల్సినట్టు అదే యాడ్ చేసుకుంటుంది. ఇప్పుడు కింద ఇంకా మనం ఈ మన యూట్యూబ్ ఛానల్ కావచ్చు, ఫేస్బుక్ కావచ్చు, అవి లోగోస్ ఏవైతే ఉన్నాయో వాటర్ మార్క్ లాంటివి, అవి బ్యాక్గ్రౌండ్ రిమూవ్ చేసినవి మనం అప్లోడ్ ఫైల్లోకి వెళ్ళి అప్లోడ్ చేసుకొని అవన్నీ కూడా ఇక్కడ యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఓకే, ఇవన్నీ యాడ్ చేసుకున్న తర్వాత ఒకవేళ మీ చర్చ్ లోగో చర్చ్ లోగో ఏదైనా ఉంటే అది కూడా అప్లోడ్ ఫైల్లోకి వెళ్ళి మీరు అప్లోడ్ చేసుకొని క్యాన్వాలోకి అప్లోడ్ చేసుకున్న తర్వాత దాన్ని ఈ విధంగా కింద పార్ట్లో లెఫ్ట్ సైడ్లో యాడ్ చేసుకోవచ్చు. బ్యాక్గ్రౌండ్ వైట్గా మార్చుకున్నాను. ఒకవేళ మీ లోగో అనేది ఒక వైట్ కలర్లో ఏదైనా ఉంటే వేరే కలర్లో మార్చడం ఎలా అని అంటే ఎఫెక్ట్స్లో డ్యూ టోన్ అని ఉంటుంది. డ్యూ టోన్లోకి వెళ్తే ఇక్కడ కస్టమ్ అనే ఆప్షన్లో ఉంటుంది అనమాట. అది ఓకే చేసుకొని ఆ ఫస్ట్ కలర్ ఏదైతే ఉందో అది మీరు కొంచెం డార్క్కి పెట్టుకోవాలన్నమాట. లేదనంటే ఏ కలర్ కావాలో ఆ కలర్లో ఆ ఫస్ట్ కలర్లో మీరు సెలెక్ట్ చేసుకున్నట్లయితే మీకు ఆ లోగో అనేది మీ వైట్ కలర్లో ఉన్న లోగో మిగతా వేరే కలర్లోకి చేంజ్ అవుతుంది అనమాట.
నేనేం చేస్తున్నాను అంటే టెక్స్ట్ని మళ్ళీ డూప్లికేట్ తీసుకున్నాను, డాట్ మళ్ళీ స్పేస్ ఇచ్చి డాట్ ఇచ్చి స్పేస్ ఇచ్చి ఒక ఫోర్ డాట్స్ పెట్టాను. దాన్ని కొంచెం సైజ్ అడ్జస్ట్ చేసుకున్నాను. సైజ్ అడ్జస్ట్ చేసుకొని ఇలా పైన ఒక కార్నర్లోకి పెట్టుకున్నాను. దాని కలర్ కూడా కొంచెం రిలేటెడ్ కలర్ ఇచ్చాను. మళ్ళీ అది డూప్లికేట్ తీసుకొని కొంచెం అట్రాక్టివ్గా ఉండడానికి ఒక సైడ్కి ఇలా చిన్న షేప్ డిజైన్ టైప్లో పెట్టుకున్నాను అనమాట. ఒకవేళ మీకేమన్నా థాట్ వస్తే మీరు ఓన్గా ఇలా ఏదైనా క్రియేటివ్గా థింక్ చేసుకొని యాడ్ చేసుకోవచ్చు. మన డైలీ ప్రామిస్ కార్డ్ అనేది రెడీ అయిపోయింది. ఒకవేళ మీరు ఇంకా లాస్ట్లో ఒకసారి క్లియర్గా చూసుకొని సైజెస్ కానీ కలర్స్ కానీ ఏమైనా చేంజ్ చేసేది ఉంటే చూసుకొని లాస్ట్గా ఈ పైన డౌన్లోడ్ ఆప్షన్ నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు. అది మీకు ఆటోమేటిక్గా గ్యాలరీలోకి సేవ్ అయిపోద్ది. ఇంకా ఇదనే కాదు, సేమ్ ఇది ఒక్క షేప్ అనే కాదు, సేమ్ ఇదే టై స్టైల్లో వేరే ఏమన్నా ప్రామిస్ కార్డ్ మీకు నచ్చినట్లయితే ఇవే షేప్స్, ఫ్రేమ్స్, టెక్స్ట్ ఆప్షన్స్ అన్నీ కూడా యూజ్ చేసుకుంటూ మీరు కూడా ఓన్గా ప్రయత్నించండి. Thank you. Praise the Lord. God bless you.